ఇటీవల సిద్దిపేటలో మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా మతపరమైన ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని చెప్పుకొచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలకు మాత్రమే రిజర్వేషన్లు చెందాలని ఆయన ప్రసంగించారు. అయితే అందులో ముస్లిం రిజర్వేషన్లు అనే పదాన్ని తొలగించి దాని స్థానంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలను అనే పదాలను పక్కన చేర్చారు. ఇది పక్కాగా జరిగిన ఎడిగి ఎడిటింగ్ అవడంతో మొత్తంగా ముస్లిం రిజర్వేషన్ల బదులు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు తొలగించాలన్నట్లుగా బయట వీడియో ప్రొజెక్ట్ అయింది. ఇది ఇప్పుడు దేశ రాజకీయాలను కుదిపేస్తుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు చెందాల్సిన రిజర్వేషన్లను ముస్లిం రిజర్వేషన్లు కూడా ఇస్తున్నారు కాబట్టి ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తాము అని చెప్పి ఆయన చెప్పారు. అయితే ముస్లిం రిజర్వేషన్లు అనే పార్ట్ను తీసేయటం ద్వారా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు తొలగిస్తాము అనే ఒక వీడియోగా అది తయారైంది. ఆ వీడియో సర్క్యులేట్ అయింది. దాన్ని బేస్ చేసుకునే తెలంగాణలో అతిపెద్ద రాజకీయ రచ్చ జరుగుతుంది. రిజర్వేషన్లన్నీ బీజేపీ తొలగించబోతుందని చెప్పి ఇక్కడ ఆందోళన స్టార్ట్ అయింది. ఈ ఆందోళన ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద క్యాంపెయిన్గా మారటంతో నష్ట నివారణ చర్యల వైపు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కావచ్చు వెళుతోంది. అమిత్ షా ఫేస్ ఫేక్ వీడియోను ఇప్పుడు కేంద్రం సీరియస్ తీసుకుంది. హోంమంత్రిత్వ శాఖ ఢిల్లీ పోలీసులు ఫిర్యాదు చేసింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖ కూడా కంప్లైంట్ చేసింది. ఈ కేసులో వీడియోను పోస్ట్ చేసిన టీపీసీసీకి, తెలంగాణ పీసీసీకి నోటీసులు ఇచ్చారు కొద్దిసేపటి క్రితం ఢిల్లీ పోలీస్ అధికారులు. అదేవిధంగా పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో సీఎం రేవంత్ రెడ్డి మే ఒకటిన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అటు అమిత్ షా ఫేక్ వీడియో కేసులో అసోంకు చెందిన రితోమ్ సింగ్ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక బీజేపీపై కుట్రలో భాగంగానే ఫేక్ వీడియో సృష్టించి వైరల్ చేస్తున్నారని బీజేపీ ఆరోపిస్తోంది. హోంమంత్రి మాటలను మార్ఫింగ్ చేయటం అతిపెద్ద నేరమని, దేశద్రోహమని మంత్రి కిషన్ రెడ్డి అంటున్నారు. అయితే ఎన్నికలకు ముందు కేసులు పెట్టడం, నోసు నోటీసులు ఇవ్వటం, ఈడీ, సిబిఐ ఈ అన్నింటినీ వాడటం బీజేపీకి అలవాటేనని కౌంటర్ ఇస్తున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ మాట్లాడినటువంటి మాటలను మార్ఫింగ్ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు, చాలా సీరియస్ విషయం ఇది. ఇది కేవలం రాజకీయ కోణంలోనే చూడలేము, దేశ భద్రతకు సంబంధించిన విషయం. దేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజల్లో ఒక ఉద్రిక్తలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, మీ యొక్క రిజర్వేషన్స్ పోతాయని రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి కుట్ర చేశాడు.
मोदी जी आज तक Amit Shah ji E D, income tax, C B I को इस्तेमाल कर रहे थे चुनाव जीतने के लिए। अभी मेरे समाचार मिला है, तेलंगाना कांग्रेस पार्टी ऑफिस में दिल्ली पुलिस पहुंचा हुआ है। सोशल मीडिया में कोई पोस्टिंग लगाया, इसीलिए तेलंगाना के कांग्रेस अध्यक्ष को, तेलंगाना मुख्यमंत्री को हम अरेस्ट करते बोल के नोटिस लेकर तेलंगाना गांधी भवन में पहुंच गए।
इसका मतलब Narendra Modi ji E D, income tax, C B I हो गए, अभी दिल्ली पुलिस को इस्तेमाल कर रहे चुनाव जीतने के लिए। यहाँ पर कोई डरने वाले नहीं है भाई, यहाँ पर पलट के जवाब देने वाले हैं। देखेंगे आने वाले चुनाव में नरेंद्र मोदी जी और अमित शाह को हरा के दिखाएंगे कर्नाटक और तेलंगाना में।
సో ఇంతకీ ఫేక్ ఏవైతే వీడియో ఉందో దాని మీద బీ కాంగ్రెస్ కంగారు పడుతుందా, లేదు అనుకుంటే ఫేక్ వీడియో ద్వారా ఇప్పుడు పోలీసులు ఏవైతే నోటీసులు ఇచ్చారో ఇది రాజకీయ రచ్చ, ఆ రచ్చ తద్వారా పొలిటికల్గా వాడుకోవటానికి రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పుడు అదే ప్రధాన అంశం. ఇవన్నీ పక్కన పెడితే అసలు క్రైమ్ యాంగిల్ ఏంటి మొత్తం ఎంటైర్ కేసులో? ఇది ఫేక్ వీడియో అని తేలిపోయింది. ప్రాపర్ ఎడిట్ చేయడం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు లేకుండా చేస్తామని చెప్పి బీజేపీ చెప్పినట్లుగా జరుగుతున్న ప్రచారానికి ఉపయోగపడిన ఈ వీడియో ఈ వీడియో ఎలాంటి సెక్షన్ల కింద క్రైమ్ అవుతుంది అనే దానికి సంబంధించి ఢిల్లీ పోలీసులు పెట్టిన కేసు ప్రకారం చూస్తే నూట యాభై మూడు, నూట యాభై మూడు ఏ, నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై తొమ్మిది, వన్ సెవెంటీ వన్ జీ ఇన్ని సెక్షన్ల కింద, ఈ ఐదు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ప్రధానంగా IT యాక్ట్లో ఉన్న సిక్స్టీ సిక్స్ సి కింద కూడా మొత్తం ఈ కేసును నమోదు చేశారు. అంటే వర్గ విభేదాలు సృష్టించటం, అదేవిధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టడం, రెచ్చగొట్టేలాగా పెద్ద ఎత్తున ప్రచారం చేయటం, వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చటం, తద్వారా ఎన్నికల లబ్ధికి పాల్పడటం, ఇన్ని రకాల ప్రయోజనాలను ఆశించి ఇలాంటి ఫేక్ వీడియోని తయారు చేశారు. ఇది బిగ్గెస్ట్ క్రైమ్ కింద బీజేపీ, అదేవిధంగా ఈ కేసుకు వ్యతిరేకంగా ఎవరైతే ఫిర్యాదు చేశారో, ఎవరైతే ఈ ఫేక్ వీడియోకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేశారో వాళ్ళ పెట్టిన ఎఫ్ఐఆర్ కింద ఇన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసు అదేవిధంగా ఫేక్ వీడియో ద్వారా ఒక రకమైన రాజకీయ రచ్చ, కేసు ద్వారా మరో రకమైన రాజకీయ వివాదం.